Much.
Now question and answers. Collectors మీకు డౌట్లు ఉంటే ముందు చెప్పండి. మీరు ఏమైనా యాడ్ చేస్తారా?
Good morning sir, Collector Eluru responding sir. Sir, మా జిల్లాలో plastic waste and coconut husk ఎక్కువ జనరేట్ అవుతున్నాయి సార్. కోకోనట్ ట్రీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, సో దానికి ఇన్సెంటివ్స్ ఏమి లేవు కాబట్టి అట్లా ఎట్లా ఏ స్టేట్కి వెళ్తేనో అక్కడ పడేసి ఉంటుంది సార్. మాకు ఇప్పుడు ఇండస్ట్రీస్ కానీ సెర్ప్ కానీ ఎవరు ఎన్జిఓస్ ఎవరు పనిచేస్తున్నారో ఆర్ రిలవెంట్ కంపెనీస్ ఎవరు ఇన్సెంటివ్ ఇస్తారో వాళ్ళని కనెక్ట్ చేస్తే మేమే యూనిట్ పెట్టిస్తున్నాము సార్. తర్వాత గతంలో స్వచ్ఛాంధ్ర కింద ప్లాస్టిక్ ష్రెడర్ మిషన్ ఒకటి ఇచ్చినవారు సార్. అది కూడా కాన్స్టిట్యున్సీకి ఒకటైనా మినిమం ఇవ్వగలిగితే, లేదు మేము సెర్ప్ ద్వారా డబ్బైనా తెచ్చి లోన్లైనా తెచ్చుకుంటే ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది sir. We want to become plastic free అయితే ఇన్సెంటివ్స్ ఏం లేవు కాబట్టి పబ్లిక్ మోటివేట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది sir.
What is the comment from Swachh Andhra Pradesh Corporation?
Sir, కోకోనట్కి సంబంధించి అంటే కొబ్బరి బొండాలు అయితే madam, entrepreneurs are ready ma'am. కొబ్బరి బొండాలు అయితే రెడీ. ఇటీవల తిరుపతికి కూడా వచ్చినారు మేడం. తిరుపతిలో కూడా తిరుపతి కమిషనర్స్ కూడా మాట్లాడినాను. I will tie it up, madam. That the first thing, ma'am. Second thing is with regard to plastic shredders, ma'am. Under SBM Grameen we are having 210 units, ma'am, for grounding. So ఆ 210 యూనిట్స్ కూడా మామూలుగా మండల్ హెడ్ క్వార్టర్లో ఎక్కడైతే ఎస్డబ్ల్యూపిసి సెంటర్ పెట్టాలనుకున్నాం అక్కడ పెడుతున్నాం మేడం. సో దానికి సంబంధించి నెక్స్ట్ 3 మంత్స్ లోపల we'll ground it, ma'am. As we said, we'll ground it, ma'am. Thank you.
Then all other collectors, any doubts?
Sir, Collector Krishna sir. Sir, ఇప్పుడు మనకు అర్బన్ ఏరియా వరకు అయితే మనము జిందాల్ సిమెంట్ ప్లాంట్కి వేస్ట్ పంపిస్తున్నాం సార్. అలాగే మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి రెండు పెద్ద పెద్ద కాంపాక్టర్స్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు సార్. సేమ్ లైన్స్లోనే ఒక టూ కాంపాక్టర్స్ జిల్లాకి ఇస్తే sir, even villages panchayat waste కూడా మనం పంపించవచ్చు sir. Operational expenditure we will meet from panchayat funds, sir, actually. So at least highway, all along highway ఉన్న పంచాయత్స్ క్లీన్గా పెడితే బాగుంటుంది sir. Just wanted to place before some two compactors, sir.
Sir, మనం అర్బన్ ఏరియాస్కి అయితే ఎక్కువ క్వాంటిటీ వేస్ట్ ఉంటుంది కాబట్టి మనం we are tying up compactors, sir. అంటే 14 క్యూబిక్ మీటర్స్ కానీ మినిస్టర్ గారు చొరవ తీసుకున్నాక 42 క్యూబిక్ మీటర్స్. రూరల్లో కూడా తక్కువ ఉంటుంది sir, and we don't have specific budget under it, sir. మేము ఒకటి ఈ మధ్య ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ప్రపోజల్ అడుగుతున్నాం సార్ ఫండ్స్ కోసము. సో అది మెటీరియలైజ్ అయితే తగిన రూరల్ ఏరియాస్ కూడా కలెక్టర్ గారు చెప్పినట్టు జిల్లాకి ఒకటి రెండు కానీ వీల్ టైప్ సార్.
నేనేమంటానంటే మీరు చేయాల్సింది ఇప్పుడు urban, rural, pollution control board ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకొని స్వచ్ఛ భారత్లో కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్లో ఏమొస్తున్నాయో కూడా చూసుకొని ఎక్కడెక్కడ టైఅప్ చేయగలి చేసి ఎసెన్షియల్ మిస్సింగ్ ఏవైతే ఉంటాయో నెక్స్ట్ లెవెల్లో తీసుకుపోవడానికి కార్పొరేషన్ will borrow money. నేను ఆ ప్రొవిజన్ మీకు ఇస్తాను. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి.
ఎవరో రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు వదిలిపెట్టి రెస్పాన్సిబిలిటీ షిఫ్ట్ చేయడం కాకుండా ఇలాంటి ఎక్కడ గ్యాప్ ఏరియాస్ ఉంటే ఆ గ్యాప్ ఏరియాస్కి will give that money ఇమీడియట్గా. Will start that work. మీరు ఆ వర్క్ చేయండి. మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకోవాలి. అదే ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. ఎక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను మాత్రం will fill up.
Collectors దగ్గర ప్రపోజల్స్ తీసుకుంటాం సార్. ఇప్పుడు కృష్ణా కలెక్టర్ అడిగినట్టు తీసుకొని we will work it out sir.
Workout చేయండి.
Right
అది కూడా మనం ఓన్గా పెట్టకుండా హైయర్ చేసేస్తాం, హైయర్ పే చేస్తాం, so that it will be more viable.
right sir, right, okay sir, right
Manohar garu,
Sir, we need your help sir. ఎందుకంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో పామ్ ఆయిల్ గెలలు కట్ చేయడానికి మెటల్ వాడితే చాలామంది ఎలక్ట్రిక్యూట్ అయ్యి చనిపోయేవాళ్ళు సార్. సో మొన్న ప్లాస్టిక్ రీసైకిల్ చేసి ఆ రాడ్స్ తయారు చేపిద్దామని అనుకున్నాం sir. But we don't know how to progress, how to go forward sir. At least మీరు ఒక జిల్లాకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఒకటి చేపించేటట్టు కలెక్టర్ గారికి మీరు ఇస్తే అట్లా with the coordination of these agencies.
మీరు ఒకవేళ సర్క్యులర్ ఎకానమీలో మీరు క్రియేటివ్గా పోవాలంటే మీరు ఓన్గా కూడా మీరు తయారు చేయండి. దానికి ఏదైనా మనీ కావాలంటే will finance, will give you, no problem.
Amount sir, చిన్న అమౌంట్స్ మీరు కొంచెం ఇస్తే we'll start.
You fund that also. Waste ఎక్కడైతే స్వచ్ఛ ఏపీ కోసం ఖర్చు పెట్టే డబ్బులు వాళ్ళు పైలట్ చేస్తే you give it. ఆ పైలట్ని మళ్ళీ రిప్లికేట్ చేయండి throughout the state.
right.
Okay, similar act. Okay, will do that.
Sir, NTR district sir. Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ కొండపల్లి టాయ్స్ కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ సార్, తెల్లపునికి అంటారు, Gioscia rotariiformis, comes from the forest sir. అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toys sir.
Not only మనం వాళ్ళు ఉండడం కాదు, this is our culture.
Sir, yes sir.
Kondapalli toys is our culture. Ettukoppa toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir, దాన్ని
ఫారెస్ట్ ఏరియా కూడా మీరు ఆ ట్రీని పెంచాలి అక్కడ. మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్నవన్నీ, you get it done.
Sure sure.
Sir, ఇక్కడ చిన్న అబ్జర్వేషన్ సార్, వాళ్ళతో మాట్లాడాను సార్. యాక్చువల్లీ నాకు కొండపల్లి టాయ్స్కి ఇప్పుడు ఉన్న మార్కెట్ పరంగా ఎవ్రీ ఇయర్ కావాల్సింది 4 క్యూబిక్ మీటర్సే సార్. ఇక్కడ యాక్చువల్లీ ఎలా తీసుకుంటున్నారంటే they are getting from private market sir, which is sometimes costly, depends on the market sir. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఎలాగైతే మనం రెగ్యులర్ టింబర్స్ని ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పెట్టి అమ్ముతామో అలాగే ఇది కూడా అమ్మండి, మనకి ఈజీ అవుతుంది, at least we'll have formal channel అన్నారు సార్. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే there is no policy for cutting the naturally grown tree sir. Only మనం ప్లాంటేషన్ చేసింది మాత్రమే కట్ చేస్తారు. ఇన్ this case ఏం చేయొచ్చు అంటే from the experts, if the government of India gives a special permission and specific grounds, then only the natural trees can be either trimmed or cut అని చెప్పారు సార్. ఆ విషయంలో we need some support sir.
మీరు forest department can work it out. మీరు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం శాండిల్వుడ్ కూడా అట్లనే చేస్తున్నాం. శాండిల్వుడ్ని మనం అవసరమైతే కట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర నుండి డిస్పోజ్ చేసి ఇస్తామని పర్మిషన్ అన్నారు. ఇవి ట్రెడిషనల్గా కల్చర్ని కాపాడేటే కాబట్టి ఇలాంటికన్నీ టైఅప్ చేయండి.
Sir.
Okay, will do it. అది మీరే డిపార్ట్మెంటే ప్రొవైడ్ చేయడిగా ఉండాలి. ఇది కూడా అవసరమైతే వాళ్ళతోనే కలిపి ఒక సొసైటీ పెడతారా, ఎట్లా చేస్తారో కూడా వర్కౌట్ చేయండి మీరు.
We'll explore and come back to you, sir.
Yeah,
Sir, Anakapalli sir, same line sir. అంకుట trees మాకు ఏటికొప్పాక టాయ్స్కి కావాలి సార్. సో ఇక్కడ కూడా ఇదే ఇష్యూ ఫేస్ చేసినాం sir.
no, both they will do it, both they will do it.
yes sir. అంటే what we have done sir, last year we have collected the seeds from the forest. అది మన ఫార్మర్స్ ఫీల్డ్లో ప్లస్ కామన్ ల్యాండ్లో ప్లాంటేషన్ చేసినాం సార్. ఈ సంవత్సరం నుంచి టేకప్ చేశాం sir. I thought I will share it with you.
అంటే ప్రైవేట్ ల్యాండ్లో కాస్ట్ ఎంత అవుతుంది, అక్కడ కాస్ట్ ఎంత అవుతుంది, సస్టైనబిలిటీ వర్కౌట్ చేయండి.
Yes sir. Regarding SWPC shed sir, అది కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్స్ పెర్మిట్ చేయట్లేదు సార్.
ఏది?
SWPC sheds sir, solid waste sheds sir. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద మన కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు సార్. సో చాలా.
Submission sir, NREGS కింద 1 lakh limit అని చెప్పి government పెట్టింది సార్. సార్, మనం టూ టైమ్స్ ఆల్రెడీ లెటర్ రాసాం sir. They said they will consider it sir, but still they are to take a decision. రాసి కూడా మనం 6 మంత్స్ అయింది. 3 మంత్స్ తర్వాత ముందు కూడా మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం sir.
You get it done.
Yes
చెప్పండి, కొంచెం కన్విన్స్ చేయండి. అవసరమైతే నేను కూడా ఒక లెటర్ రాస్తాను, మినిస్టర్తో మాట్లాడదాం. అంటే ఇప్పుడు సీఎం గారు రాస్తారు.
sir. One more submission sir. Sir, last year మనం అంకుడు తెల్లపొనికి కొండపల్లి టాయ్స్ కన్ను ఈ టాయ్స్ కోసం ఎంజీ నరేగా నుంచి ఆర్డర్ కూడా ఇచ్చాం సార్. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీడ్లింగ్స్ కూడా రైస్ చేస్తుంది. కాకపోతే ఈ సీడ్లింగ్స్ రైస్ చేయడం కొంచెం టఫ్ సార్. కాబట్టి they are on the job sir. Maybe in the coming years we will have a good growth
You, we have discussed on this. Say the survival rate and what is the difficulties we had discussed, no, just share.
sir. ఈ తెల్ల పొనికి సర్వైవల్ రేట్ సార్, మన 10 కనుక సీడ్లింగ్స్ రైస్ చేస్తే ఓన్లీ టూ ఏ సర్వైవ్ అవుతున్నాయి సార్. కాబట్టి Forest Research Institute is developing the seedlings sir. In the coming days we will ensure that through MG NREGA ఈ రెండు ఏటికొప్పాక అండ్ కొండపల్లికి సఫిషియెంట్ వుడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది సార్.
యా, ఇదే కాకుండా కొద్దిగా బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈ బ్యాంబో తీసుకొని బుట్టలు ఇవన్నీ వెళ్తారు, అవి కూడా we have to supply.
అవును సార్, ఈ బుట్టలు వాళ్ళు Plain ఇప్పుడు ఎక్కడికక్కడ అడ్డు పెట్టి కొద్దిగా కేసులు అవి రాస్తారు.
అందుకని దాన్ని ఎట్లా చేస్తారు?
Sir, రీసెంట్గా Bamboo కూడా సార్, సెర్ప్ ఒక రిక్వెస్ట్ చేశారు sir.
Forest department.
So MG NREGA has accepted it.
No, that is అది బ్యాంబో సర్ఫ్ చేసింది మీకు. That is economy programme డ్వాక్రా సంఘాలకి. That is a very good program, wealth create చేయడానికి, ఫారెస్ట్ బేస్డ్.
ఆ కమ్యూనిటీకి అదే మేదరైన.
నన్ను నువ్వు వినాలా? అది చేసింది డ్వాక్రాకు చేసింది అదొకటి. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటంటే మేదర కమ్యూనిటీ బుట్టలు ఇవన్నీ అల్లతారు, వాళ్ళకు ఒకప్పుడు సప్లై చేసేవాళ్ళం, ఇప్పుడు మళ్ళా నిలిపేశాం. దాన్ని మనకు ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో మనమే వాళ్ళకి సప్లై చేద్దాం.
ఇమీడియట్గా దానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి, దాన్ని చేసి వాళ్ళకందరికీ సప్లై చేద్దాం.
సార్ మార్నింగ్ సార్, ఇది ఉంది సార్, బురూట్స్ సొసైటీ రిజిస్టర్డ్గా ఉంది.
ఉంది కానీ అది మళ్ళా డీఫంక్ట్ అయిందా, నాట్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ.
కొన్ని
ఇది లాంగ్ బ్యాక్ తీసుకొచ్చాం ఆ ప్రోగ్రామ్, I remember, నేనే అప్పుడు తీసుకొచ్చాం అది.
ఎస్ ఎస్.
కాబట్టి మళ్ళీ చేతి వృత్తులు కుల వృత్తులు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. సొసైటీలో పెట్టి చేసాం, will do it.
Sir, Nandyal sir.
Sir, A sir, sir, we have one issue, sir. I think it's a common issue అనుకున్నాను సార్. సో పంచాయత్ రాజ్లో we sanction CC roads and drains, sir. CC roads are executed by Panchayat Raj engineers, sir, and drains will be given by the RWS team, sir. So but basically CC roads వెళ్తున్నప్పుడు wherever the land is available మనం వేసుకుని వెళ్ళిపోతాం సార్. బట్ డ్రైన్స్ వచ్చినప్పుడు we need to take the levels of it, sir. So once CC road వేసేస్తే సార్, అగైన్ తర్వాత అక్కడ డ్రైన్స్ శాంక్షన్ చేసినప్పుడు we are getting the problem, sir.
That చాలాసార్లు డిస్కస్ చేసాం అది. బీ క్లియర్, అన్ని దిక్కల లెవెల్స్ అన్నీ కూడా మీరు తయారు చేసి, అవసరమైతే ప్రైవేట్ పీపుల్ని తయారు చేసి ఎక్కడ వేసినా ఆ లెవెల్స్ పర్మిట్ చేయట్టుగా వేయండి ఇయర్ ఆఫ్టర్ అవర్స్. అది కలెక్టర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే సీసీ రోడ్ వేస్తే లాస్ట్కి పోయే కొందికి ఎత్తు పెట్టేయడం, బిగినింగ్లో లో లెవెల్ పెట్టడం, ఇవి రెండు కూడా వాటర్ పోకుండా చేయడం ఎన్ని ఉన్నాయి. ఆ లెవెల్స్ అనేటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసేయండి. డ్రైనేజ్ ఎట్లుంటుందని ఎప్పుడు వేసినా ఆ హైట్లోనే ఉంటుంది, అక్కడి నుంచి చేస్తారు. మళ్ళీ కట్ చేయడానికి కూడా ఈ బెటర్ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం మనం. కట్ చేయడానికి కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్లు పెట్టుకోవాలి, రోడ్డు కట్ చేయకుండా ప్రాపర్గా ఉండాలి కనెక్టివిటీకి.
సార్, లాస్ట్ టైం మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత రోడ్స్ మధ్యలో మనం పైప్స్ పెడుతున్నాం సార్. సో కట్టింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉండదు సార్.
Issue లేదు.
ఈ డ్రైన్స్ కూడా ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్లో ఇప్పుడే చెప్తాం సార్.
అది పైపులు పెట్టమన్నా ఆ పైపులు కూడా పెట్టేసేయాలి ఇన్బిల్ట్ సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు క్రాస్ కానీ ఉంటే. చాలాసార్లు చెప్పాము అది. మళ్ళీ మీరు ఇవన్నీ కూడా సర్క్యులర్ కింద ఇచ్చేసేయండి.
It was issued sir, it is being implemented sir.
You put it on online also GOs, then real time governance ఏ వాడితే they will know tomorrow. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆయన ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి బెస్ట్ ప్రాక్టీస్ అన్నీ ఉంటాయి, జీవోలు కూడా ఉంటాయి దాంట్లో. You will explain.
Sir, Konaseema sir.
So one more issue, sir. Sir, sir, we don't have any urban bodies, sir. So రూరల్లో ఇప్పుడు now because of
You create urban body now. Paderu
sir PESA చట్టం కింద we need to create some kind of amendment, sir. PESA కింద ఓన్లీ రూరల్ మాత్రమే ఉంది సార్, పంచాయత్ వరకే ఎక్స్టెన్షన్ ఉంది సార్.
ఏది
సార్ పేసా చట్టం sir, Panchayat extension of schedule areas వరకు ఉంది సార్. సో అది అర్బన్ ఏరియాస్ కన్వర్ట్ చేయాలంటే సమ్ కైండ్ ఆఫ్ Direction sir government తీసుకోవాల్సి ఉంటుంది sir.
Will take it up with Government of India.
Yes sir.
అలాంటి ఎంత పాపులేషన్ ఉంది?
So we have around 10.5 lakh population sir. Some 4-5 areas now చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది sir, especially Paderu, Araku and all sir.
no, అంటే ఎన్ని ఏరియాల్లో మున్సిపాలిటీ గ్రేడ్ 3కి వస్తాయి?
Sir, we have grade 1 లెవెల్లోనే we have sir almost 8 panchayats are having grade 1 sir, and around 20 to 30 grade 2 ఉంటుంది sir. So now lot of urban indications వచ్చిన వల్ల sir, the request is sir, ఈ టౌన్ ప్లానింగ్కి we don't have the expertise sir, we don't have urban authorities also to guide us. So region wise ఏదైనా అథారిటీస్ ఐటీడీఏకి అటాచ్ చేస్తే సార్, ఈ మన hand holding of and training of పంచాయత్కి యూస్ఫుల్గా ఉంటుంది sir.
నా ఉద్దేశం పంచాయతీని కొంచెం ఆ కల్చర్ కూడా మార్చాలంటే ట్రైబల్ ఏరియాలో వయబిలిటీ ఉండేటి మున్సిపాలిటీస్ కింద కన్వర్ట్ చేయగలిగితే ట్యాక్స్ పెంచాం, మున్సిపాలిటీస్ కన్వర్ట్ అంటే మళ్ళీ ఒక ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఆ పంచాయతీకి నరేగా రాదు, that is another problem.
Yes sir,
దాంట్లోనే మోడల్ పంచాయతీ కింద పెట్టండి.
right.
Urban infrastructure ఏదైతే అబ్దుల్ కలాం ఇచ్చినటువంటి స్లోగన్ దాన్ని తీసుకొద్దాం, రూ urban.
Rural urban sir. Yes.
Sir Konaseema sir.
Sir, I like to మొన్న మాట్లాడుకున్నప్పుడు అది పంచాయత్ గ్రేడింగ్ అన్నారు కదా, maybe would that be applied?
సరే సార్. సార్, ఇప్పుడు రీసెంట్గా పంచాయతీ గ్రేడింగ్లో ఒక రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు సార్ డిప్యూటీ సీఎం గారు. అందులో మండల్ హెడ్ క్వార్టర్స్ అన్నింటినీ మనం minimum grade 1 panchayat special grade పంచాయతీగా ఇస్తాము సార్. వీటిల్లో ఇప్పుడు urban development department town planning ఎట్లా అయితే సపోర్ట్ చేస్తుందో, ఈ గ్రేడ్ 1 are special గ్రేడ్లో country planning department అంటే ఒక సపరేట్గా ఒక వింగ్ పెట్టుకొని ఈ వీటికి టౌన్ ప్లానింగ్లో కూడా హెల్ప్ చేద్దామని చెప్పి, అంటే కంట్రీ ప్లానింగ్లో కూడా హెల్ప్ చేద్దామని చెప్పి ఒక ప్రపోజల్ అయితే ఫైనల్ అయిపోయింది sir. Maybe within a span of 1 week it will be presented before you sir.
ఎన్ని వస్తాయి మీకు మరుగా?
Sir around 250 వస్తాయి సార్.
ఈ ట్రైబల్ ఏరియాలో కూడా పెట్టి make it grade 1 panchayat కాకుండా రూ అర్బన్ పెట్టండి.
సార్ ట్రైబల్ ఏరియాలో కూడా ఉన్నాయి sir. Yes sir, sure sir.
అంటే rural area urban infrastructure planning అనేది సెపరేట్, దానికి ఒక వింగ్ కూడా పెట్టండి.
Yes sir.
That will be future.
Sir అలా కనుక వస్తే ఈ ఏవైతే ఫ్యూచర్లో అర్బన్ ఏరియాగా మారబోతున్నాయో ఆ పంచాయతీలన్నింటిలోనూ ప్లానింగ్ అనేది ముందే మొదలైపోతుంది in the name of country planning sir.
Yeah, you do it. Okay
Sir Konaseema sir.
Sir, Nandyal sir.
Nandyal, be brief, మీకు ఇచ్చిన time కూడా 2 నిమిషాలు ఉంది ఇంకా.
Yes sir. మనకి Nandyal sir, stone cutting and polishing units బేతంచెర్లలో 468 ఉన్నాయి సార్. అరౌండ్ 5,000 వరకు మనకి అక్కడ వర్క్ చేస్తారు సార్. ఈ వేస్ట్ అంతా కూడా along the sides of the road dump చేయడం వల్ల డస్ట్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది సార్. మనకి అక్కడ innovative eco stone crusher association వాళ్ళు ముందుకు వచ్చారు సార్, వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ చేయడానికి, అగైన్ సిమెంట్ ఫ్యాక్టరీస్ బ్యాక్ పంపించడానికి, లేదు అంటే సిమెంట్ బ్రిక్స్ తయారు చేయడానికి. మనం 4.5 acres of land identify చేసి ఏపీఐఐసికి ఇచ్చాం సార్. APIIC ₹5,50,000 per acre fix చేశారు. సార్తో, చైర్మన్ సార్తో కూడా మాట్లాడారు సార్. వాళ్ళు కొంచెం అది తగ్గించి, లేదు అంటే on lease free of cost అడిగితే ఇమీడియట్గా అది మనము టేకప్ చేయడానికి ఈజీ అవుతుంది సార్.
Piyush, sorry Yuvraj, immediate చేసేయండి. Will get it done, will issue order.
Sir, Konaseema sir. Sir, మా దగ్గర సార్ ఇప్పుడు roads and CC roads and BT roads ఏవైతే వేస్తున్నారో sir, every 5 at least 3-4 ఇయర్స్కి due to heavy rains, clay soils వల్ల కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతున్నాయి సార్. సో రిపీటెడ్గా మెయింటెనెన్స్ వస్తుంది sir. So what we have asked Panchayat Raj డిపార్ట్మెంట్కి, we have asked proposal saying that at least మాకు ఎస్టిమేట్స్లో కాయర్ మ్యాట్స్ ఇంక్లూడ్ చేస్తే సార్, అంటే 4 లేయర్స్ ఆఫ్ రోడ్లో సెకండ్ లేయర్ పైన కాయర్ మ్యాట్ వేస్తే 700 GSMతో ఉన్న woven coir, so at least 4 to 5 years దాని యొక్క లాంజివిటీ పెరుగుతుంది సార్. సో ఎస్టిమేట్స్ వేస్తే 7 to 8 lakhs extra అవుతుంది సార్. ఒక కిలోమీటర్ బీటీ రోడ్కి 75 లక్షలు అవుతాయి. ఇప్పుడు మనం ఇది యాడ్ చేస్తే ఒక 9 ల్యాక్స్ ఇంక్రీజ్ అవుతుంది ఎన్ఆర్ఈజిఎస్లో. సో బీటీ రోడ్స్ కూడా ఒక 9 ల్యాక్స్ అంతే వస్తుంది సార్. సో అది ఈఎన్సీ గారికి అండ్ సెక్రటరీ గారికి పెట్టాము సార్. అది ఒకసారి ఒకటి Confirmation from.
Sure sir.
Yeah, you చేయండి కంపల్సరీ. ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కోనసీమ, Godavari జిల్లాలో ఇది చాలా అవసరం.
Yes sir. Yes sir.
You get it done.
Coir కూడా దొరుకుతుంది సార్.
Yeah,
So geo textile permission అనేది చూస్తాం.
ఓకే. ఫైనల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ది మనం ఒక ఉద్యమంగా చేస్తున్నాం. ఇప్పుడే కృష్ణ చెప్పినట్టు నాకు 30 ఏళ్ళ నుంచి అనుభవం. ఫస్ట్ టైం నేను సింగపూర్కి వెళ్ళి సింగపూర్లో ఏం చేస్తున్నారో చూసి ఒక నైట్ అంతా స్టడీ చేశాను. అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో నైట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాం. అది అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను కూడా పెట్టింది. అదే ఫస్ట్ టైం అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను పెట్టి పర్ఫెక్ట్గా చేశాం. ఆ రోజుల్లో Hyderabad one of the best clean city in India. అది అయిన తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం పెట్టి రెగ్యులర్గా చేశాం. పచ్చదనం, పరిశుభ్రం ఈ కార్యక్రమాలన్నీ పెట్టి చేశాం. తర్వాత స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. ఆ రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అవకాశం నాకు ఇచ్చాడు. దానిపైన ఇప్పుడు ఇవన్నీ క్లియర్ అయినాయి. ఇక్కడ మీరు చేయాల్సింది స్వచ్ఛత అన్నప్పుడు క్లీనినెస్ ఒకటే కాదు, స్లోగా ఇవన్నీ అయిన తర్వాత థింకింగ్ ప్రాసెసే మారాలి. ఇది వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఒక మోడల్ సొసైటీ రావాలంటే ఏం చేయాలో దానికి ఆలోచిస్తున్నాం. ముందు చెత్త అంతా ఉంటే అవన్నీ మనం చేయలేం కాబట్టి ముందు దీంతో స్టార్ట్ చేసాం. బాడీ, మైండ్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం చాలామందికి హ్యాబిట్ ఒకటి ఉంటుంది. ఇంట్లో చెత్త రోడ్డు మీద వేస్తారు. They are all thinking ఇల్లు వాళ్ళది, రోడ్డు మాత్రం వేరే వాళ్ళది. ఈరోజు ఇండ్లు కొన్ని పాష్ హౌసెస్ ఉంటాయి. పాష్ హౌసెస్ పక్కన డస్ట్బిన్స్ ఉంటాయి.
మొత్తం అక్కడే కుక్కలు, ఇవన్నీ పందులు అన్నీ, ఇవన్నీ చాలా ఎక్సర్సైజ్ చేసాం ఈ ఆస్పెక్ట్లో. పోతూ పోతూ డ్రైన్స్ ఉంటే డ్రైన్స్లో చెత్తంతా వేసేవాళ్ళు. డ్రైన్స్ అన్నీ ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయేటివి. అక్కడి నుంచి వర్షాలు వస్తే ఆ ఫ్లడ్ వాటర్ అంతా ఇళ్ళపైన వచ్చేది. చాలా ట్రావెల్ చేసాం దీంట్లో, కాబట్టి మీకు గుర్తుపెట్టుకోవాలి. ఇందులోనే మనం డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటివి కూడా నిరంతరం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు హ్యాపీ సండే కూడా పెట్టాం. హ్యాపీ సండే పెడితే సండే వచ్చి వాళ్ళకు తెలిసిన టాలెంట్స్ అన్ని ఎగ్జిబిట్ చేసేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు, ఇంట్లో ఏదైనా వస్తువులు తీసుకొచ్చి పెయింట్లు తీసుకొచ్చి పంచేవాళ్ళు. వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ అంతా కూడా ఎగ్జిబిట్ చేసి హ్యాపీ సండేలో సాంగ్స్ పాడేవాళ్ళు. చాలా బ్యూటిఫుల్గా, అంటే మనిషి రాత్రంతా మీకు గుర్తుపెట్టుకోవాలి, వారం అంతా పనిచేసిన తర్వాత స్ట్రెస్ బరస్టర్ ఉండాలి. ఇప్పుడు లాఫింగ్ సొసైటీలు వచ్చాయి, now shouting సొసైటీలు వస్తున్నాయి. ఎక్కువ అరిస్తే ఆటోమేటిక్ రిలాక్స్ అయిపోతామని ఇలాంటి వేరియస్ యాంగిల్స్ వస్తున్నాయి. కమ్యూనిటీ కలవడం కూడా చాలా అవసరం. ఒకప్పుడు ఊర్లో ఎందుకు జాతరలు చేశారు? ఒక గ్యాదరింగ్, దాంతో ఒక హ్యాపీనెస్, ఒక స్ట్రెస్ బరస్టర్ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అన్నీ తగ్గిపోతున్నాయి. ఇది కూడా ఈ కమ్యూనిటీలు కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రేపు జరిగే స్వచ్ఛత హై సేవ బీ క్లియర్ 17 నుంచి 2nd వరకు మీరు చేస్తున్నారు. మీరు చేసినట్టుని అప్గ్రేడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనకు అవార్డ్స్ రావడానికి ఏమేం కావాలో అవన్నీ అవసరం, అది కూడా మీరు చేయండి. అదే సమయంలో సర్క్యులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా మార్పులుంటే కూడా తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం. 5 జోన్స్లో 5 పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని మీరు పూర్తి చేయాలి. అయితే మొత్తం డబ్బులన్నీ కూడా సిమెంట్ రోడ్లు నిన్నే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో 81%, 82% సిమెంట్ రోడ్లు వచ్చేసాయి. Only drains is the problem. కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది, కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ తీసుకొచ్చారు, I'm very happy. Rain water ఏదైనా వస్తే ఇంట్లో నుంచి వదిలిపెట్టిన వాటర్ కూడా అక్కడనే ఇది చేయడానికి రోడ్లోనే ఆ టెక్నాలజీని మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే what is the cost? 1/8 or 1/7?
Sir, నార్మల్గా ఒక 100 మీటర్స్కి 75,000 రూపీస్ అవుతుంది సార్. అదే సీసీ డ్రైన్ అయితే 5 lakh rupees అవుతుంది సార్.
కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ 7 టైమ్స్ బెనిఫిట్ వస్తుంది. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా చేయగలిగితే చాలా వరకు మీకు వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది.
ఇంకొక పక్కన ఎస్టీపీస్ ఎక్కడికక్కడ be clear, land acquisition or land ఇవ్వడం మీ బాధ్యత. అది అన్ని టౌన్స్లో దానికి కూడా మీరు ఫోకస్ చేసి ఇమీడియట్గా ఇవ్వాలి. ఇప్పుడు గోవర్ధన్ ప్లాంట్ ఒకటి మీరు పెట్టి చేశారు, మున్సిపల్ స్వచ్ఛ భారత్ కూడా మీరు చేయాలి. ఇది కౌ డంగ్కి there is a lot of demand in UAE. Reason is వాళ్ళు డేట్స్ కల్టివేషన్కి ఇది వాడుతున్నారని, కాబట్టి హ్యూజ్ డిమాండ్ ఉందని. అది ఒకసారి డ్వాక్రా సంఘాలు, స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ మీరు ఎగ్జామిన్ చేయండి. అది ఉంటే మనకు హ్యూజ్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా వర్కౌట్ చేయండి. అదే మరి ఇంకొక పక్కన నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చెప్పేది, ఇవన్నీ కూడా తీసుకొని ఈ ఉద్యమం ఆగకూడదు, లాజికల్గా వెళ్ళాలి. ఇంకా చాలా దగ్గర మీ దగ్గర టాయిలెట్స్ లేవు, ఇండివిజువల్ టాయిలెట్స్ లేవు. మనం కట్టాం, కట్టిన టాయిలెట్స్ అన్నీ కూడా యూజ్ చేయకుండా కొన్ని పాడుపడిపోయినాయి. కొన్ని వీళ్ళు ఏం చేశారంటే వేరే పర్పస్లకు వాడుకున్నారు, ఏది స్టోరేజ్కి ఇటు వాడుకున్నారు. కాబట్టి మళ్ళీ రీయూజ్ కావాలి. దీన్ని 100% మీరు ఇది చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మెకానిజం ఒకటి క్రియేట్ చేసి పంచాయతీ ఏరియాల్లో ఎక్కడైతే పిట్స్ ఉన్నాయో అవి క్లీనినెస్ కూడా ఎప్పటికప్పుడు దానికి ఒక ఏజెన్సీని పిలిచేసి మీరు ఎక్కడికక్కడ వాళ్ళకి ఇవ్వండి. మళ్ళీ ఎప్పటికప్పుడు కానీ క్లీనినెస్ వాళ్ళు చేయగలిగితే ఫ్రెష్గా ఉంటాయి, మోర్ సైంటిఫిక్గా ఉంటుంది. అది కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. ఇంకొక పక్కన ఫండ్స్ విషయంలో నేను చాలా మూడు డిపార్ట్మెంట్లు కూర్చొని ఎంతవరకు మీరు చేయగలుగుతారో చేసి, మీకు ప్రాబ్లం వస్తే ఎసెన్షియల్ సర్వీసెస్కి ఎంత కావాలో చెప్పండి, will provide funds ఇమ్మీడియట్గా. నాకు అక్కడ డబ్బులు లేదని మాట లేకుండా you have to do it. ఇంకొక పక్కన మీరందరూ కూడా ఆల్ ఆఫీసర్స్, ఇదేదో Panchayati Raj department, municipal administration, pollution control కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్ కోరుతున్నా, ఆల్ మినిస్టర్స్ని కోరుతున్నా, ఇది అందరి రెస్పాన్సిబిలిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆఫీసెస్ క్లీన్గా ఉండాలి, మీ ప్రెమిసెస్ గ్రీన్గా ఉండాలి. It is a compulsory. Me premises కూడా గ్రీన్గా ఉండాలి, మీ ఆఫీసెస్ క్లీన్గా ఉండాలి. ఇది ఒకప్పుడు చాలా మార్పు వచ్చింది, కానీ ఈరోజు ఫైల్స్ అన్నీ కూడా ఆన్లైన్ వచ్చేసాయి. కాబట్టి ఆన్లైన్ వచ్చిన తర్వాత ఫైల్స్ నాకు ప్రాబ్లం లేదు, కానీ పరిశుభ్రంగా పెట్టుకోవడం, ఇరిగిపోయిన ఫర్నిచర్ పెట్టడం ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లీనప్ చేయాలి. That is your responsibility. అల్టిమేట్గా zero, net zero, waste to wealth, ఈ రెండు మీరు తీసుకొని, ఇంకొక పక్క గ్రీన్ కవర్ కూడా 22.96% ఈరోజు ఫారెస్ట్ ఏరియాలో ఉంది. 7.05% ఫ్రమ్ ప్లెయిన్ ఏరియాలో హార్టికల్చర్, ప్లాంటేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఈ రెండు లాజికల్గా తీసుకొని 50%కి వెళ్ళాలి. 2047, 2029కి 37%కి వెళ్ళాలి, 7% వెళ్ళాలి. 7% వెళ్ళాలంటే మీకు చాలా క్లారిటీ ఇచ్చాం. ప్లెయిన్ ఏరియాలో ఎంత రావాలి, ఫారెస్ట్ ఏరియాలో ఎంత రావాలి, దాన్ని బ్రేకప్ ఇచ్చి ప్లాంటేషన్ ఎంత పెట్టాలి. ఫారెస్ట్ ఏరియాలో కూడా వినూత్నంగా మీరు ఒకసారి డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్న కార్పొరేట్ సెక్టర్ని కానీ మనం ఇన్వాల్వ్ చేయగలిగితే వాళ్ళు ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. అవి కూడా మనం ఒక బ్లాక్ ఇచ్చేసి డెవలప్మెంట్ చేయమంటే చేస్తారు. అది కూడా కొంచెం వర్కౌట్ చేస్తే బాగుంటుంది.
సార్, ఒక చిన్న కృష్ణయ్య సార్. సార్, ఈ పరిశ్రమల వాళ్ళు కూడా మేము పర్మిషన్ ఇచ్చేటప్పుడు 1/3 గ్రీనరీ ఉండాలని చెప్పి రూల్స్ ఉన్నాయి సార్. కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొద్ది కొద్దిగా 2 ఏకర్స్ 3 ఏకర్స్ ఉన్నటువంటి వాటిల్లో అది మెయింటైన్ చేయటం లేదు, చేయలేదు కూడా. వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఆ ఇండస్ట్రియల్ పార్క్లో కానీ ఇంకేదైనా హై స్కూల్లో కానీ మీకు ఈక్వలెంట్ ఏరియా మేము డెవలప్ చేస్తామని అడుగుతున్నారు.
మీరు ఇవ్వండి అన్న, అదే మీరు ఇవ్వండి, ఆ పర్మిషన్ ఇవ్వండి.
ఆ permission yes sir, okay sir, will take a decision
permission ఇవ్వడమే కాకుండా ప్రమోట్ చేయండి. All collectors you issue the GO, అది చేసి సో that వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మన గ్రీన్ కవర్ వస్తుంది.
sir. నేను సర్క్యులేట్ చేస్తాను సార్, నో ప్రాబ్లం.
ఒక స్కూల్ ఇవ్వండి, ఒక కాలేజ్ ఇవ్వండి, లేకుంటే ఎక్కడెక్కడ ప్లేస్ ఉంటే ఆ ఫారెస్ట్ ఇవ్వండి. ఒక 10-20 మెంబర్స్కి కలిసి ఒక ఫారెస్ట్ ఏరియా ఇవ్వండి, వాళ్ళు డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదే సమయంలో నగర వనాలు 61 వచ్చాయి, 175 అనుకున్నాం. దీనికి కూడా ఫండ్స్ ఏ విధంగా చేయాలో నరేగా అన్నీ కూడా ఇచ్చేసి 175 పెడితే ఇది వస్తుంది. మనం ఒకప్పుడు వనభోజనాలు ఇవన్నీ పెట్టేవాళ్ళం, ఇప్పుడు కమ్యూనిటీ భోజనాలు అయినాయి, పర్వాలేదు, ఏదైనా కానీ నేచర్కి వెళ్తున్నారు. ఆల్ స్కూల్స్ అందరినీ కూడా ప్రమోట్ చేసి వన్ డే ఫారెస్ట్కి తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చొని పెట్టే పరిస్థితి వస్తే they will enjoy. Karthika మాసంలో తొందరలో వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇది ఒకటి all will celebrate in a big way, all departments, everybody. ఇంకొక పక్కన ఈరోజు eco tourism is a big area. ఒక ఆఫీస్ అంటే పెట్టాం, అది కూడా మనం వర్కౌట్ చేసుకుంటే చాలా వస్తుంది. అదే సమయంలో రేపటికి వేస్ట్ అంతా కూడా క్లియర్ అవుతుంది. లెగసీ వేస్ట్ అంతా అక్టోబర్ 2 క్లియర్ అవుతుంది. కొద్దిగా మిగిలిపోతుంది. జనవరి 1 నుంచి వేస్ట్ అనే మాట ఎక్కడా కనపడకూడదు. That is your responsibility. You take all precautions. అక్కడి నుంచి ఉంటే మాత్రం ఫర్మ్గా యాక్షన్ తీసుకుంటాం. అది కూడా మీరు వర్కౌట్ చేసుకుంటే 83 లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో అవన్నీ క్లియర్ చేయగలిగాం. అదే మరి చెత్త మీద పన్ను కూడా మనం తీసేయగలిగాం.
ఇంకొక పక్కన స్టూడెంట్స్ అందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చారు, అది ప్రమోట్ చేయండి. ఈ కాన్సెప్ట్ని అందరికి కూడా ఆఫీసర్స్ కూడా ఎవరైతే చేయగలుగుతారో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయగలిగితే దీన్ని ప్రమోట్ చేయండి. ఇది కూడా బాగుంటుంది, ఇది చేస్తే మంచి ఇంపాక్ట్ వస్తుంది. కాబట్టి ఇవి బ్రాడ్గా ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి నాకు ఇది లాజికల్గా మనం తీసుకుపోయే వరకు దీన్ని ముందు తీసుకెళ్దాం. ఈ స్టేట్ని ఇంకొక పక్కన అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మూడు వచ్చాయి మనకు. రాబోయే రోజుల్లో ఆల్ సిటీస్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ మీరు చేయగలిగితే మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. ఇది టూరిజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ నెక్స్ట్ సబ్జెక్ట్. టీ బ్రేక్ ఇప్పుడు ఇద్దామా?